త్యాగాల చరిత్ర కలిగిన పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ అని CPI రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనమనేని సాంబశివారావు, ఏఐటియుసి అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య తెలిపారు. భారత కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాల వేడుకల సందర్భంగా ఆదివారం ఏఐటియుసి ఆర్జీవన్ బ్రాంచ్ ఆధ్వర్యంలో గోదావరిఖని భాస్కర్ రావు భవన్లో కార్మిక కుటుంబాల సమ్మేళనం నిర్వహించారు. ఈ సమ్మేళనంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న సాంబశివారావు, సీతారామయ్య మాట్లాడుతూ భారతదేశంలో ఏ ప్రభుత్వ రంగ సంస్థలలో కూడా తండ్రి ఉద్యోగాన్ని కొడుకు కొడుకుకు ఇచ్చే పరిస్థితి లేదని, కానీ సింగరేణి సంస్థలోని ఈ వెసులుబాటు కల్పించింది CPI, దాని అనుబంధ యూనియన్ ఏఐటియుసి అని అన్నారు. పంతొమ్మిది వందల నలభై రెండులో ప్రారంభమైన ఏఐటియుసి యూనియన్ సింగరేణి అంటే ఏఐటియుసి యూనియన్ అనేలా కార్మిక వర్గంలో సంబంధాలు కలిగి ఉందన్నారు. సింగరేణి కార్మికులు అనుభవిస్తున్న హక్కులను అధిక భాగం ఏఐటియుసి ఒప్పందం కుదుర్చుకున్నవేనని, ఏఐటియుసి యూనియన్ సంతకం లేకుండా ఒక్క ఒప్పందం జరగలేదన్నారు. కుటుంబ పోషణలో ప్రతి మహిళ పాత్ర గొప్పదని, మన దేశంలో మహిళలను ఒక ధైర్యశీలిగా, వీర వనితగా గౌరవించబడుతుందన్నారు. CPI పోరాటాలతోనే రాజ్యాంగంలో అనేక హక్కులు కల్పించబడ్డాయని, దేశంలో గొప్ప గొప్ప నాయకులంతా కమ్యూనిస్టు పార్టీ నుండే వచ్చారని, గద్దర్, అందెశ్రీ లాంటి వారు కూడా కమ్యూనిస్టు పార్టీ నుండే వచ్చారని తెలిపారు.
రెండులో ప్రారంభమైనటువంటి మన యూనియన్ దాదాపు వంద సంవత్సరాలు దాటి ఇప్పుడు కూడా సింగరేణి అంటే ఏఐటీసీ, ఏఐటీసీ అంటే సింగరేణి, సింగరేణి అంటే శేషగిరిరావు గారు, సింగరేణి అంటే కొమరయ్య గారు, సింగరేణి అంటే మన మాధవేని భాస్కర్రావు గారు, సింగరేణి అంటే మన కత్తుల కొమరయ్య గారు, అదేవిధంగా మన బొల్లెక్కల ఆనందం గారు. నేను చిన్న చిన్నతనంతో నేను మాట్లాడట్లేదు, చిన్నపుచ్చటం కాదు. మీరు కానీ మీరు కానీ మేము కానీ సింగరేణి ప్రాంతాల్లో ఉన్నటువంటి కార్మికులు, సింగరేణి ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏ ఒక్కళ్ళైనా సరే కార్మికులు కాని వాళ్ళు కూడా తినే ప్రతి ముద్దలో కూడా కనపడేది ఎవరంటే ఏఐటీసీ మన నాయకులు కనపడతారు. మీకు తెలియదు అది ఎన్ని కష్టాలతో ఆ హక్కులు వచ్చినాయి, ఎన్ని పోరాటాలతో ఆ చట్టాలు వచ్చినాయి తెలియదు మీకు. ఆ పోరాటాలు, ఆ హక్కులు, ఆ చట్టాలు, ఆ చట్టాల పైన ఏ చట్టం తీసుకోండి, పంతొమ్మిది వందల నలభై రెండు నుంచి ఇప్పుడు వరకు అంటే దాదాపు నూట పాతిక సంవత్సరాల నుంచి ప్రతి ఒప్పందంలోనూ ప్రతి కార్మికుడికి వచ్చే ప్రతి పైసాకు సంబంధించిన ఒప్పందంలో కూడా మన యూనియన్ సంతకం లేకుండా, మన ఏఐటిసి నాయకుల సంతకం లేకుండా ఏ ఒప్పందం కూడా లేదు. ఆ రోజుల్లో అప్పుడు మొదలైనటువంటి ఆ రోజు శేషగిరిరావు గారు, కొమరయ్య గారు, విఠలరావు గారు, ఇంకా అనేక మంది అమరులయ్యారు. అది మన గంగారావు గారు, ఇంకా చాలా మంది అమరులయ్యారు. అప్పుడు సంతకాల నుంచి మన గట్టయ్య గారు, ఇప్పుడు మన రాజకుమారు సీతారామ గారు వరకు మన సంతకాలు లేని ఒక్క ఒప్పందం జరగలేదు. మన సంతకాలు లేని ఒక్క ఆర్థిక సహాయం కూడా కార్మికులకు లభించలేదు. ఇవాళ ఎట్లా వచ్చేసిందంటే, ఇంతకుముందు మనకి మహిళా సమాఖ్యలు ఉండే. మహిళా సమాఖ్యల్లో కొమరయ్య గారి భార్య ఒకవైపు, ఇంకో చోట ఇంకొకరి వైపు ఇంకొక వైపు, మన నాయకుల భార్యలు కూడా మహిళల్ని మహిళా సమాఖ్యలో పనిచేసేవాళ్ళు. తద్వారా మహిళలందరూ కూడా మన పురుషుల కంటే కూడా మహిళలు ఎక్కువ ఊరేగింపుల్లో పాల్గొనేవాళ్ళు. దాంతో రోజువారీ మనం చేసే పోరాటాలు కానీ, భర్తలు చేసే పోరాటాలు, తమ కుటుంబ సభ్యులు చేసే పోరాటాలు, వాళ్ళు ఎందుకోసం కష్టపడుతున్నారు అవన్నీ అప్పుడు అర్థమయ్యేది. అర్థమయ్యి ఆశీస్సు ఇచ్చి, ఆమె ఆశీస్సులు ఇచ్చి పంపించేవాళ్ళు. ఎవరి తిలకంలాగా తిలకం దిద్ది మరీ పంపించేవాళ్ళు. తర్వాత తర్వాత ఈ టెక్నాలజీ మారిపోయింది, వాతావరణం మారిపోయింది, టీవీలు పెరిగిపోయాయి. టీవీల్లో నాటికలు ఏవి మన మహిళలకు సంబంధించినటువంటి నాటికలు పెరిగిపోయినాయి. ఆడవాళ్ళకి హక్కులు కావాలి వచ్చేసింది. ఆ చట్టం కూడా మన గీతా ముఖర్జీ గారి చట్టాన్ని తయారు, సిపిఐ నాయకురాలు, మహిళా సమాఖ్య నాయకురాలే చట్టాన్ని తయారు చేశారు. మహిళలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ హక్కు కావాలని చట్టం తయారు చేసింది ఆమె, ఇంకా అమలు కాలేదు. అదేవిధంగా పార్లమెంట్లో, అసెంబ్లీలో థర్టీ ఫోర్ పర్సెంట్ కావాలని చట్టాన్ని తయారు చేసింది ఆమె, అది కూడా అమలు కాలేదు. ఎవరు వాళ్ళంటే మహిళలకి ఈ దేశంలో మొట్టమొదటి సంఘం పెట్టిందే, మొట్టమొదటి సంఘం పెట్టిందే కమ్యూనిస్ట్ పార్టీ.
కమ్యూనిస్ట్ పార్టీకి అనుబంధంగా పనిచేసినటువంటి మన సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్, మన యూనియన్ని ఏర్పాటు చేసినటువంటి వాళ్ళే కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు. ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటంలో పనిచేసినటువంటి కామ్రేడ్ శేషగిరిరావు గారు, మగ్దు మొయినుద్దీన్, కామ్రేడ్ సర్వదేవభట్ల రామనాథం గారు, మనుబోతుల కొమరయ్య గారు, ఇలాంటి నాయకులందరూ కలిసి కమ్ కమ్మడు రాజ్ బహదూర్ గారు వీళ్ళందరూ కలిసి మన సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాటి నుంచి ఇప్పటి వరకు అనేక త్యాగాలు చేసి నాయకత్వం, మన కార్మికులు, కార్యకర్తలు అనేక హక్కులు సాధించి ఈనాటికి సింగరేణి కాలేజీలో దాదాపు డెబ్బై ఎనభై సంవత్సరాలుగా కార్మిక వర్గం కొరకు అనేక హక్కులు సాధించి ఇవాళ మన పిల్లలందరూ కూడా సింగరేణిలో ఉద్యోగంలోకి చేరుతున్నారు అంటే ఆనాడు మన కొమరయ్య గారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఏదైతే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నటువంటి వాళ్ళకంటే విఆర్ఎస్ అనేవాళ్ళం. ఆనాడు కార్మికుడు దిగిపోతే రెండు సంవత్సరాల ముందు కొడుకు ఉద్యోగం ఇవ్వాలి లేదా అల్లుడికి ఇవ్వాలని ఏదైతే అగ్రిమెంట్ చేసుకున్నామో దాని ఫలితంగా ఇవాళ మన వాళ్ళందరూ కూడా ఉద్యోగాల్లోకి వచ్చారు. నాకు తెలిసి భారతదేశంలో మరే ప్రభుత్వ రంగ పరిశ్రమలో కూడా తండ్రి దిగిపోతే కొడుకు ఉద్యోగం ఇవ్వడం అనేది ఏ ప్రభుత్వ రంగ పరిశ్రమలో కూడా లేదు. మన సింగరేణిలో మాత్రమే. ఇదే బొగ్గల్లో ఉన్నటువంటి కోల్ ఇండియాలో కూడా లేదు అక్కడ భారతదేశం. మన సింగరేణిలోనే ఉన్నదంటే ఆనాడు మన యూనియన్ కొమరయ్య గారు చేసినటువంటి అగ్రిమెంటే ఇవాళ మనందరికి కూడా దాదాపు రెండు మూడు తరాలుగా మనకి ఉద్యోగాలు వస్తున్నాయి. భవిష్యత్తులో కూడా మన పిల్లలకి సింగరేణిలో రావాలంటే మనం ఈ కంపెనీని కాపాడుకోవడానికి మన యూనియన్ అనేక హక్కులు పోరాటాల కొరకు కృషి చేస్తూ ఉంది. మీకు తెలుసు, ఈ మధ్యకాలంలో మేనేజ్మెంట్ కానీ ప్రభుత్వాలు కానీ దీన్ని తీసేయాలని అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. దాన్ని మనం గుర్తింపు సంఘంగా ఇవాళ అడ్డుకొని దీన్ని కొనసాగించడం కొరకు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
అనంతరం కార్మిక కుటుంబాలను శాలువాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి ప్రధాన కార్యదర్శి కొరిమి రాజ్ కుమార్, మడ్డి ఎల్లాగౌడ్, కె స్వామి, తాండ్ర సదానందం, ఆరెల్లి పోషం, రంగు శ్రీనివాస్, గౌతమ్, గోవర్ధన్, గోసిక మోహన్, కె కనకరాజ్, రమేష్ కుమార్, ఎంఏ గౌస్, రేణుకుంట్ల ప్రీతం తదితరులు పాల్గొన్నారు.